పశ్చిమ గోదావరి జిల్లా కృష్ణపాలెం గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇళ్లు కూల్చడానికి జేసీబీలతో అధికారులు గ్రామానికి వచ్చారు. దీంతో గ్రామస్తులు జేసీబీలను అడ్డుకున్నారు. పరిహారం ఇచ్చిన తర్వాతే ఇళ్లను కూల్చాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఇల్లు కోల్పోయిన వారికి స్థలాలు, స్థానిక యువతకు పరిశ్రమల్లో ఉద్యోగాలు కల్పించాలన్నారు. కాగా, పరిశ్రమల కోసం కృష్ణపాలెం ప్రజలు భూములను అందించారు.
నా పేరు కోండ్రపు సోమనాయుడు, సిఐటి యూనియన్ జిల్లా కమిటీ సభ్యుడిని. ఇక్కడ రాంబిల్లి మండలం కిష్టంపాలెం గ్రామంలో చూసినట్లయితే ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో నిర్వాసితుల్ని రోడ్లు పాలు చేసే పద్ధతిలో రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీసు యంత్రాంగం వ్యవహారం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇక్కడ యాక్షన్ ట్యాక్స్ అలాగని కంపెనీ యాజమాన్యానికి తొత్తులుగా ఇక్కడ ఉన్న స్థానిక అధికారులు, అదేవిధంగా స్థానిక ఉన్న రాజకీయ నాయకులు కూడా వ్యవహారం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎవరు లేనప్పుడు వచ్చి ఇక్కడ ఇళ్లని మొత్తం ధ్వంసం చేసి కొక్కులేనితోటి ఇది చాలా దారుణమైన చర్య. భూములు త్యాగాలు చేసి ఈ రోజు నిర్వాసితులందరూ కూడా కంపెనీకి చాలా చారు చౌకగా ఇవ్వడం జరిగింది, తక్కువ రేట్లకు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు పక్కన చూసినట్లయితే వీళ్ళకి ఎవరికి కూడా ఏ స్థలం 2013 భూ సేకరణ చట్ట ప్రకారంగా వీళ్ళకి ఇవ్వాల్సిందో ఏదైతే నష్టపరిహారం ఉందో నష్టపరిహారం ప్రకటించకుండా పోలీసు రెవెన్యూ డిపార్ట్మెంట్ వ్యవహారం తీర్చొస్తే ఎవరైతే రమణ గారు, ఆర్ఐ రమణ గారు, మీరు తప్పనిసరిగా నిర్వాసితుల పక్షాన ఉండవలసింది పోయి కంపెనీ యాజమాన్యాలుగా వ్యవహారం చేసేది పద్ధతి కాదు. నిర్వాసితులందరూ ఏకం అవుతున్నారు. మీరు ఆలోచించండి. ఇప్పటికైనా ఆలోచించి వీళ్ళకి ఆర్ఆర్ ప్యాకేజ్ అంటే ఇచ్చి వీళ్ళందరికీ కూడా ఏదైతే పంచదారలో ఉన్నాయో మేజర్ సమస్యలు ఏదైతే ఉన్నదో ఆ సమస్య పరిష్కారం చేసి అప్పుడు వీళ్ళకి న్యాయమైన సమస్య పరిష్కారం చేసిన తర్వాత అప్పుడు వీళ్ళు స్వతంత్రంగా వెళ్ళాలి. బలవంతం చేయడానికి రైట్స్ లేవు. 2013 భూ సేకరణ చట్టం చెప్తూ ఉంది ఆర్ఐ గారు. మీరు తప్పనిసరిగా వీళ్ళకి సమాసం చెప్పి వీళ్ళకి న్యాయబద్ధమైన సమస్య పరిష్కారం చేయాలి. అలాగని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.